రేపు జనవరి పదిహేను మనకు పంచమి తిథితో సంక్రాంతి పండగ రాబోతుంది. సోమవారం తిథి మనకేంటంటే పంచమి తిథి కలిసి వస్తుంది. ఈ రోజున మనకేంటంటే మకర సంక్రాంతి. ఇది అద్భుతమైన పర్వదినం అని చెప్పొచ్చు. ఈ రోజున మర్చిపోకుండా చక్కగా మీరేంటంటేనండి ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతంలో ఎవరైతే ఇది ఒక్కటి వేసి దీపం పెడతారో వారి జీవితం మారిపోతుంది. వారి జాతకం మారిపోయి బిచ్చగాడు కూడా కోటీశ్వరుడు అవుతాడు అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే దీపం ఈ విధంగా పెట్టండి. దీపం పెట్టడం వల్ల జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోయి సంవత్సరం అంతా కూడా చక్కటి యోగం అనేది కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ మకర సంక్రాంతి తిథి రోజున మర్చిపోకుండా ఇలా దీపారాధన చెయ్యండి. ఇలా చేస్తే చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారనమాట. ఈ పరిహారాన్ని మనం ఎలా చెయ్యాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, ఏది వేసి దీపం పెడితే మనకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, మన జాతకం మారిపోతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. రేపు మనకు మకర సంక్రాంతి. ఈ సంక్రాంతి తిథి రోజున చక్కగా ఏంటంటే ఉదయాన్నే లేవండి, శుచిగా స్నానం చేయండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక పితృ తర్పణాలను వదలండి. అలానే కాకుండా నీళ్ళల్లో నువ్వులని వదలండి. దానికి తోడు ఏంటంటే సూర్య నమస్కారం చేయటం, సూర్యునికి నీళ్లను ఆజ్యం ఇవ్వటం, సూర్యునికి అంటే చక్కగా మనం ఏంటంటే నమస్కారం చేసిన నీళ్లను ఆజ్యం ఇచ్చిన సంవత్సరం పాటు కూడా మనకు సూర్య అనుగ్రహం కలుగుతుంది. సూర్యుని అనుగ్రహం ఉంటే మనం చేసే ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తవుతుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. ఆ తర్వాత ఇంట్లో పాలను పొంగించుకోండి. ఇంట్లో అంటే పాలను పొంగించుకోవటం, ఇంటి ముందు రథం ముగ్గుని వేయటం, అలానే కాకుండా శుచిగా శుభ్రంగా ఈ రోజు ఉంటే ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుందని శాస్త్రం చెబుతుంది. ఈ రోజున కనుక మీరు స్నానం చేసిన తర్వాత కొత్త దుస్తువులని ధరిస్తే సంవత్సరం పొడుగునా కూడా మీకు బట్టకు లోటు ఉండదు, లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. మనం ఏంటంటేనండి కొత్త సంవత్సరంలో ఘనంగా జరుపుకునే పండగ సంక్రాంతి పండగ. దీన్ని మూడు రోజులుగా మనం జరుపుకుంటూ ఉంటాము. సంక్రాంతి పండగ అనేది చాలా శక్తివంతమైనది, పరమ పవిత్రమైనది. అంటే నార్మల్గా ఇది రైతుల పండగ అంటారు. కొత్త ధాన్యం ఇంటికి వచ్చిన సందర్భంగా ఆనందంతో చేసుకునే పండగే ఈ సంక్రాంతి పండగని మనకు శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. అలానే కాకుండా ముందు రోజు భోగి, అంటే ఈ రోజు భోగి పీడను తొలగించుకోవడానికి భోగి వంటలు వేసుకుని భోగిని మనం సెలబ్రేషన్ చేసుకుంటాము. అంటే భోగి పళ్ళు పోసుకుంటూ ఉంటాము, ఇవన్నీ చేస్తాము. ఇక రెండో రోజు సంక్రాంతి. సంక్రాంతి రోజు మనందరికీ తెలిసిందే, పాలను పొంగించుకుని చక్కగా నైవేద్యాలు చేసి పితృదేవతలకు మనం ఏంటంటే తర్పణాలు వదలటం, అలానే కాకుండా పితృదేవతలను పూజించుకోవటం, ఇలాంటివన్నీ కూడా ఈ రోజు చేస్తాము. ఇలా కనుక చేస్తే వారికి రోజు అన్నం పెట్టిన పుణ్యఫలం మనకు కలుగుతుందని మనం నమ్ముతూ ఉంటాము. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ సంక్రాంతి తిథి రోజు నుండి నార్మల్గా చాలామంది కూడా ఏంటంటే బెల్లం పరమాన్నం చేసుకుంటారు, చక్కగా పూజలు చేస్తారు, పూజలు నిర్వహించుకుంటారు, గుడికి వెళతారు, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. సర్వసాధారణంగా తెలుగు రాష్ట్రాల్లో ఇవి చూస్తూ ఉంటాము. మీరేంటంటేనండి మీ జాతకంలో ఇబ్బంది ఉంది, సమస్య ఉంది, చాలా ఇబ్బంది పడిపోతున్నాం, పోయిన సంవత్సరం మాకు బాగా కలిసి రాలేదు, కానీ ఈ సంక్రాంతి నుంచి మాకు జీవితం మారాలి, జాతకం మారాలి, జాతకంలో జీవితంలో ఉండే ఇబ్బందులు తొలగిపోవాలి, చక్కటి యోగం ప్రాప్తించాలి అనుకునేవారు ఖచ్చితంగా ఏంటంటేనండి ఈ చిన్న పనిని చేసుకోండి. మీరు ఎలాగో ఏంటంటేనండి పూజ చేసుకుంటాం కదా, మనం ఇంట్లో పాలను పొంగించుకునేటప్పుడు ఆ పాలతో ఏంటంటే నైవేద్యం చేసుకుంటాం. నైవేద్యాన్ని సిద్ధం చేసుకున్న తర్వాత మీరు ఏంటంటే చక్కగా ఉదయం పూటనే ఏంటంటే ఈ దీపం పెట్టుకోండి. ఉదయం ఒకవేళ కుదరకపోతే సాయంత్రం కూడా ఈ దీపం మీరు పెట్టుకోవచ్చు. ఇలాగే ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా అన్నమాట. ఏం చేయండి అంటే కనుక మీరు చక్కగా ఒక రావి ఆకుని కానీ తమలపాకుని కానీ తీసుకోండి. ఖచ్చితంగా దీపం ఆకు మీద పెట్టాలి. డైరెక్ట్గా దీపం భూమి మీద పెట్టకూడదు. భూమి అగ్గిని భరించదు, శపిస్తుంది. కాబట్టి సంవత్సరం పొడుగున శాపనార్థం మన వెంట ఉంటుంది. అది ఏడు తరాలకు కూడా తగలటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఎప్పుడు కూడా భూమి మీద దీపం పెట్టకూడదనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి తమలపాకుని తీసుకున్న, రావి ఆకుని తీసుకున్న ఈ రోజు మీరు ఏం చేయండి అంటే దానిపైన స్వస్తి గుర్తు వేసి కుంకుమతో చక్కగా పసుపుతో అంటే స్వస్తి గుర్తు వేసి దానిపైన కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత ప్రమిదను పెట్టి అందులో ఆవునేతిని కానీ నువ్వుల నూనెని కానీ పొయ్యండి. ఆవునేతితో దీపం పెడితే లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. కోటి జన్మల పుణ్యం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పంచమి తిథితో మనకు ఈ రోజు ముఖ్యంగా ఈ పంచమి తిథితో మనకి ఏంటంటే కనుక సంక్రాంతి కలిసి వచ్చింది కాబట్టి మన సంకష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. చక్కటి యోగం ప్రాప్తించి సంవత్సరం పొడుగునా కూడా మనం రాజయోగాన్ని అనుభవించటానికి అవకాశం ఉంటుంది ఆవునేతితో దీపం పెడితే ముఖ్యంగా. ఇక ఆవునేతితో కాకుండా నువ్వుల నూనెతో కూడా దీపం పెట్టవచ్చు. మీరేం చేయండి అంటే కనుకనండి ఇలా దీపం పెట్టేటప్పుడు ధనానికి సంబంధించిన సమస్య ఉన్నా, డబ్బుకు సంబంధించిన సమస్యలతో మీరు తీవ్రంగా ఇబ్బంది పడిపోతున్నా సరేనండి ఈ పనిని చెయ్యండి. ఏం చేసుకున్నంటే కనుక డబ్బుకు సంబంధించిన సమస్య తీరాలి, జాతకం మారాలనుకునేవారు యాలక్కాయని వేసి దీపం పెట్టాలి. ఈ యొక్క పంచమి తిథి అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక సంక్రాంతి పండుగ పరమ పవిత్రమైన ఈ తిథి రోజున ఏంటంటే యాలక్కాయని వేసి దీపం పెడితే లక్ష్మీ కటాక్షం మనకు ప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది. ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మనకు కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ధనము లేక, ధనము రాక, ధనం వచ్చినా అది నిలవక డబ్బుతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. సంవత్సరం పొడుగునా కూడా భోగభాగ్యాలతో పాటు డబ్బు బాగా రావాలనుకునేవారు ఖచ్చితంగా ఈ పంచమి తిథి సోమవారం కలిసి వచ్చింది పండగ పర్వదినం అన్నమాట. నార్మల్ రోజులలో మనం దీపారాధన చేసినా, దీపంలో ఈ వస్తువులను వేసుకున్నా మనకంత ఫలితాలు రాకపోయినా ఈ తిథి ముఖ్యంగా, ఎందుకంటే ఈ సంక్రాంతి తిథి రోజున కనుక ఇలా కనుక మనం దీపం పెట్టుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. మీరు యాలక్కాయ ప్లేస్లో ఏంటంటేనండి రూపాయి బిళ్ళను కూడా వేసేసి దీపారాధన చెయ్యొచ్చు. అలా చేసిన మీకు ఫలితాలు అనేవి వస్తాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. మీరు యాలక్కాయని వేసి దీపం పెట్టినా దీపం కొండెక్కిన తర్వాత ఆ యాలక్కాయని తీసి చెట్టు మొదట్లో పడేయండి. రూపాయి బిళ్ళని వేసి మీరు దీపం పెడితే ఖచ్చితంగా ఆ రూపాయి బిళ్ళని దీపం కొండెక్కిన తర్వాత శుభ్రం చేసి ఆ రూపాయి బిళ్ళని దానం చెయ్యాలి. అలా కనుక చేసుకున్నట్టయితే వితిన్ సెకండ్స్లో మీ జీవితం అనేది మారిపోతుంది. జాతకంలో దోషాలు ఉంటే తొలగిపోతాయి. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుకనండి ఏదైనా సరే జాతకం బాగాలేదు, జాతకంలో ఇబ్బందులు ఉన్నాయి, జాతక పరంగా చాలా ఇబ్బంది పడిపోతున్నాము, రత్నాలు ధరించాలన్నారు కానీ రత్నాలు ధరించేంత స్తోమత మాకు లేదని మీరు బాధపడుతున్నట్టయితే ఈ రోజు ముఖ్యంగా దీన్ని వదులుకోకండి. ఎందుకంటే సంక్రాంతి పంచమి తిథి కాబట్టి ఇది చాలా శక్తివంతమైనది, పరమ పవిత్రమైనది. చాలా వరకు కూడా అండి చాలా మంచి రోజుగా మనకి ఏంటంటే శాస్త్రం చెబుతుంది. చాలా మంది కూడా ఏంటంటే కీడుతో సంక్రాంతి వచ్చింది, కీడు జరుగుతుంది అంటున్నారు. కానీ ఎక్కడా కూడా కీడుతో సంక్రాంతి వచ్చిందని ఏ శాస్త్రం చెబుతలేదు. కాబట్టి ఈ రోజునండి వదులుకోకుండా మీ జాతకంలో ఉండే సమస్యలను తొలగించుకోవన్నా, ఇబ్బందుల నుంచి మీరు బయటపడాలన్నా, అనేక రకాలుగా కూడా మీకు కలిసి రావాలన్నా, అనేక మార్గాలలో మీరు డబ్బుని సాధి అంటే సంపాదించాలన్నా, చక్కటి వృత్తి ఉద్యోగాలలో మీరు నిలదొక్కుకోవాలన్నా సరేనండి ఈ పనిని చెయ్యండి. ముఖ్యంగా ఇక్కడ శాస్త్రం ఏం చెబుతుందంటే గనక ఈ ఒక్క రోజు అంటే నార్మల్గా సంక్రాంతి పండుగ రోజు ఒక్కరోజు ఏ మంచి పని చేసినా సంవత్సరం పొడుగునా కూడా దాని యొక్క ఫలితం మనం పొందగలుగుతాము. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక తలరాతను మార్చుకోవటానికి, జీవితంలో జాతకంలో ఉండే దోషాలను తొలగించుకోవటానికి, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక భోగ భాగ్యాలతో పాటు చక్కటి ఐశ్వర్యాన్ని కలిగించుకోవటానికి, లక్ష్మీ కటాక్షాన్ని మనకు అందుకునే చేసుకోవటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. మన జాతకంలో తీవ్రమైన అడ్డంకులు, ఆటంకాలు ఉంటాయి. శని ప్రభావాలు, శని దోషాలు, అలానే కాకుండా దిష్టి దోషాలు, గ్రహాలు నీచ స్థాయిలో ఉండి స్థితిగతి బాగాలేకపోవటం, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యతో ఇబ్బంది పడిపోవటం, ఎంత చేసినా కానీ కలిసి రాకపోవటం, ఎందుకు మా జీవితం ఇలా ఉందని మనం బాధపడిపోవటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. వాటన్నిటిని కూడా తొలగించుకోవటానికి ఏకైక పరిహారం ఈ పరిహారం. మేము సోమవారాల తిథుల్లో ఇలా చేస్తామండి, ఇలా ఆచరిస్తామండి అనుకుంటున్నారు కదా. అయినప్పటికీ కూడా అండి నార్మల్ తిథుల్లో చేస్తే నార్మల్ ఫలితమే వస్తుంది. ఇలాంటి తిథివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు మనం పరిహారం చేసుకుంటే దానికి రెట్టింపు ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక మీరు మనం చెప్పుకున్నట్టేనండి ఉదయం కానీ సాయంత్రం కానీ ఏడింటి అంటే ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల లోపు అనమాట. ఈ సమయం ఏదైతే ఉంటుందో ఆ సమయం ఉదయం కూడా బాగుంది, సాయంత్రం కూడా బాగుంది. సాయంత్రం అయితే ఏడింటి నుంచి ఎనిమిది మధ్యలో చేసుకోండి సరిపోతుంది. దీపం అనేది పెట్టుకోండి. దీపము మీరు లక్ష్మీదేవి పటం ముందు పెట్టినా, శివపార్వతుల పటం ముందు పెట్టినా మీకు అంతే ఫలితం వస్తుంది. కానీ దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా మనం చెప్పాం కదా, తమలపాకుపై స్వస్తి గుర్తు వేసి పెట్టుకోవాలి, లేదంటే రావి ఆకుపై స్వస్తి గుర్తు వేసి పెట్టుకోవాలి. అలా పెడితే మంచిదనమాట. ఇలా పెట్టిన తర్వాత పంచమి తిథి కాబట్టి మిరియాన్ని వేసి దీపం పెట్టండి. పంచమి తిథికి మిరియాలకు సరి సమానమైన స్థితిగతి ఉంటుందండి. అదేంటంటే జీవితంలో జాతకంలో ఉండే దోషాలను తొలగించుకోవటానికి మిరియాలు ఉపయోగపడతాయి. రెండు మిరియాలను వేసేసి దీపం వెలిగించండి. అంటే ఇవి ఎలా వెలిగించాలంటే దీపం వెలిగించిన తర్వాత అందులో మిరియాలను వేసుకోవచ్చు, లేదంటే లవంగాలను కూడా వేసుకోవచ్చు. ఈ రెండిట్లలో మీరు ఏది వేసుకున్నా మీకైతే మంచి శుభ ఫలితం వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. చాలా చక్కగా మీకు ఈ పరిహారం సిద్ధిస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా దీపం పెట్టండి. దీపం పరబ్రహ్మ అంటే స్వరూపంగా భావించబడుతుంది. దీపం దారిని చూపిస్తుంది. దీపం మనకు ముందుకు నడిపిస్తుంది. దీపం దోషాన్ని తీసేస్తుంది. దీపం పెట్టుకోవడం వల్ల జీవితంలో ఉండే ఆటంకాలు అడ్డంకులు తొలగిపోతాయి. దీపం పెట్టడం వల్ల మనకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. ప్రతినిత్యము దీపారాధన చేస్తే అడ్డంకులు ఆటంకాలు రావు. అపమృత్యు దోషాల నుంచి కూడా మనం బయటపడవచ్చు. దీపం మనకు ఒక ఆహారంగా పనిచేస్తుంది. దీపం మనకు బలాన్ని ఇస్తుంది. దీపం అనేది చాలా శక్తివంతమైనదిగా భావించబడుతుంది. కానీ ఖచ్చితంగా స్నానం చేసేసి దీపం పెట్టాలి. దీపం పెట్టేటప్పుడు దేవుడిపై మనసు లగ్నం చేసుకుని దీపం పెట్టాలి. దీపారాధన చేసేటప్పుడు మనసులోకి పిచ్చి పిచ్చి ఆలోచనలు రానివ్వకూడదు. ఎందుకంటే దీపం చాలా వరకు కూడా అండి చాలా శక్తివంతంగా అంటే అది ఉంటుంది కాబట్టి దీపం పెట్టేటప్పుడు నిష్ట నియమంతో దీపం పెట్టుకోవాలి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక దీపం ఎలాగైతే వెలుగుతూ ఉంటుందో, ఎంత ప్రకాశవంతంగా అది కాంతినిస్తుందో మన జీవితం అంత కాంతివంతంగా మారుతుందన్నమాట. అందుకే కొంతమందిని మనం చూస్తూ ఉంటాము, వారు ఎంత చేత కాకపోయినా ప్రతి నిత్యం స్నానం చేసి దేవుడి దీపం పెడతారు. అలా పెడితే చాలా మంచిది. ఆ రోజంతా కూడా మీకు కలిసి వస్తుంది. ఆ రోజంతా కూడా మీకు బాగుండటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది కూడా అండి పండితులు కానీ, వేదాల్లో శాస్త్రాల్లో కానీ, జ్యోతిష నిపుణులు కానీ, పెద్ద పెద్ద సాధువులు, ఇలా మునులు, ఋషులు, మన తాత ముత్తాతలు కొంతమంది ఇప్పటికీ కూడా కొంతమంది ఇవి ఆచరిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, దీపం అనేది చాలా వరకు కూడా దీపం పెట్టడం ఒక ఎత్తు అయితే దీపంలో కొన్ని వస్తువులను పెట్టి అంటే వేసి దీపం పెడతారు కదా, అది ఇంకొక ఎత్తు. అదేంటంటే దోషం, జాతకంలో ఉండే ఇబ్బందులు, గ్రహస్థితిని మెరుగుపరచడానికి, అలాగే కాకుండా స్థితిగతిని మార్చడానికి, అన్ని విధాలుగా కూడా మనకు బాగుండి తోడుండటానికి ఉపయోగపడుతుందన్నమాట దీపం. దీపంలో మనం చెప్పాం కదా, యాలకులు వేసి దీపం పెడితే ధనం వస్తుంది, ధనాన్ని వేసి దీపం పెడితే ధనం రావటానికి అవకాశం ఉంటుంది. ఇలా మనం ఏంటంటే లవంగాలు, అలాగే కాకుండా మనం మిరియాలు, కొన్ని నువ్వులను వేసి దీపం పెట్టుకుంటే జాతకాన్ని సరిసమానంగా దిద్దుకునే యొక్క స్తోమత మనకు ఉంటుంది. కాబట్టి అలా వాటిని వేసి దీపం పెట్టుకుంటే మంచి జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే రత్నాలు ధరించేంత స్తోమత ఉండదు. కాబట్టి ఏంటంటే ఇలా అండి చక్కగా మనం ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు ఇలాంటి సమయాలలో కనుక దీపం పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుందని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. డబ్బుతో పరిహారం చేసుకుంటే డబ్బు ఖచ్చితంగా ఆకర్షిస్తుంది. నార్మల్గా ఈ రోజు పెట్టే దీపానికైతే వెయ్యి రెట్ల పుణ్యఫలం మనకు కలగటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇలా దీపారాధన చెయ్యండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పనిని చేసుకోండి. ఈ రోజున ఏంటంటే ఇలా దీపం పెడతాము. అలానే కాకుండా పిండి వంటలు, కొత్త బట్టలు, కొత్త అల్లుండ్లు, చక్కగా అందరూ కూడా కలిసిమెలిసి మనం సంక్రాంతి పండుగను సెలబ్రేషన్ చేసుకుంటాము. గాలిపటాలు ఎగిరేయటం, అలానే కాకుండా ఏంటంటే మనం ఈ రోజున అన్ని విధి విధానాలను ఆచరిస్తాం కదా. ఈ రోజు మీరు ఏం చేయండి అంటే కనుకనండి, దగ్గరలో మీకు రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు దేవతా వృక్షంగా భావించబడుతుంది. రావి చెట్టు ఉన్నట్టయితే అక్కడికి వెళ్ళి ఈ పరిహారం చేసుకోండి. అలా కనుక చేసుకున్నట్టయితే స్త్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు స్త్రీ అంటే స్త్రీ స్త్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఏదైనా మీకు గ్రహపీడ ఉంది, అది పట్టి మిమ్మల్ని పీడి ఇబ్బంది పెడుతుంది, పీడిస్తుంది, ఇబ్బందికి గురి చేస్తుంది అనుకునే వారు ఏం చేయండి అంటే కనుకనండి, మీరు చక్కగండి ఒక రాగి చెంబుడి తీసుకోండి. అందులో చిటికెడు గంధము, చిటికెడు పసుపు, కుంకుమ, అలాగే కాకుండా కొంచెం కర్పూరం పొడి, కొంచెం ధనియాల పొడి ఇవి వేసుకోవాలి. వేసేసుకుని ఆ రాగి చెంబులో నీళ్ళని తీసుకుని దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. అది దేవతా వృక్షమైన పర్వాలేదు, నార్మల్గా రావి చెట్టు ఉన్నా పర్వాలేదు. మరి రావి చెట్టు లేకపోతే ఏం చేయాలంటే గనక ఈ పరిహారం చెయ్యకండి. రావి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి. వెళ్ళేసి చక్కగా ఈ నీటిని రావి చెట్టుకు సమర్పించండి. అరిచేతులను రావి చెట్టుకు తాకేలాగా ఉంచండి. ఉంచేసి చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఎలా చెప్పుకోండి అంటే గనక ఏదైనా తప్పు చేస్తే మమ్మల్ని క్షమించు అంటే దైవానికి మనము సంకల్పం చెప్పుకుంటున్నాం కాబట్టి ఏదైనా తప్పు చేస్తే క్షమించు, మాకు ధన ద్వారాలు తెచ్చుకుని ధనం వచ్చేలాగా, జాతకం మారేలాగా, సంవత్సరం పొడుగునా కూడా మేము రాజయోగాన్ని అనుభవించేలాగా, మా యొక్క స్థితిగతి మారేలాగా చూడమనేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. ఇలా చెప్పుకొని రావి చెట్టు చుట్టూ ఐదు లేదా ఏడు లేదా తొమ్మిది లేదా పదకొండు ఇరవై ఒక్క పదిహేడు ప్రదక్షిణలు చేయొచ్చు. మీ యొక్క స్థితిగతిని బట్టి మీకు ఎంతైతే ఓపిక ఉంటుందో అన్ని ప్రదక్షిణలు చెయ్యండి. చేసేసి సంకల్పం చెప్పుకొని నమస్కారం చేసి చెట్టుని తాకి వెనక్కి తీర అంటే తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా అంటే ఇలా చేయటం వల్ల ఏం జరుగుతుందంటే కనుకనండి మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. జీవితంలో ఉండే ఆటంకాలు, అడ్డంకులు ఇవన్నీ కూడా తొలగిపోయి సంవత్సరం పొడుగునా కూడా చక్కటి ఆరోగ్యం, అభివృద్ధి, ఐశ్వర్యం ఉంటుంది. ఈ రోజున మీరు రావి చెట్టు కింద దీపం వెలిగించి మీరు ఏదైతే కోరుకుంటారో అది ఖచ్చితంగా జరుగుతుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రోజున రావి చెట్టు దగ్గర మీరు చక్కగా దీపారాధన అనేది చెయ్యండి. ఇలా దీపారాధన చేస్తే చాలా మంచి శుభ ఫలితం వస్తుంది. ఎందుకంటే రావి చెట్టు దేవతా వృక్షం కాబట్టి దేవతా వృక్షంగా భావించబడుతుంది. హిందూ సాంప్రదాయంలో రావి చెట్టుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. కొన్ని చోట్ల మనం చూస్తూ ఉంటాము, రావి చెట్టు దగ్గర పూజలు చేస్తారు. దైవారాధన, దీపారాధన, దైవశక్తితో నిండి ఉండే ఈ రావి చెట్టుని ఈ రోజు తాకినా, చెట్టుకు నీళ్లను సమర్పించినా, అక్కడ పంచదారను చల్లినా, లేదంటే దీపారాధన చేసినా మీకు చక్కటి ఫలితం వస్తుంది. సంవత్సరం పొడుగునా కూడా మీరు రాజయోగాన్ని అనుభవిస్తారు. జీవితంలో ఉండే ఇబ్బందులను తొలగించుకోవడానికి అవకాశం ఉంటుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ రోజున ఇలాంటి విధి విధానాలను ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. అలా శుభ ఫలితం పొంది మీ జీవితంలో ఉండే అడ్డంకులు, ఆటంకాలు ఇలా తొలగించుకోండి. ఉద్యోగం రాని వారు రావి చెట్టు దగ్గర దీపం పెడితే ఉద్యోగ ప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది. ఐశ్వర్యం లేదు అంటే మేము అనుకున్న పనులు అవ్వటం లేదు అనుకునేవారు ఖచ్చితంగా ఈ రోజు రావి చెట్టు దగ్గర ఏంటంటే పంచదారను చల్లడం వల్ల లేదంటే బెల్లాన్ని పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. పంచదారను వేస్తే మూగజీవాలు తింటాయి. అటు ప్రకృతి అనుగ్రహంతో పాటు మూగజీవాల యొక్క అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి బెల్లాన్ని మనం అక్కడ పెడితే మూగజీవాలు తిని ఆ బెల్లం ఎంత తీపిగా ఉంటుందో అంతటి తీపి కబుర్లను మనం వినగలుగుతాము సంవత్సరం పొడుగునా కూడా. కాబట్టి ఇలాంటి విధి విధానాలను మీరు ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. జీవితంలో జాతకంలో ఉండే దోషాలను పోగొట్టుకోండి. ఒక్క చిన్న చిన్న పరిహారాలు ఈ సంక్రాంతి పండుగ రోజున గనక చేసుకున్నట్టయితే సంవత్సరం మొత్తం అండి చక్కగా ఉంటుంది, బాగా కలిసి వస్తుంది, మంచి ఫలితం అనేది మనకు రావటానికి అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక చాలా వరకు కూడండి మన తెలుగు రాష్ట్రాల్లో ఏంటంటే పితృదేవతలను ఈ రోజున మనం పూజించుకోము. పెత్తరమాసకు చాలామంది పూజలు చేస్తారు. ఆంధ్ర సైడ్ అంటే మనం సంక్రాంతి రోజున పూజించుకుంటారు. అంటే కొంతమంది ఇష్టాన్ని బట్టి శ్రాద్ధ కర్మలు నిర్వహించుకోవడం, వారికి పిండం పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అది వారిష్టం. చెయ్యని వారైనా సరే చేసిన వారైనా సరే ఈ రోజు ఖచ్చితంగా ఉదయం కానీ సాయంత్రం కానీ లక్ష్మీదేవికి దీపం అయితే పెట్టండి. ఎందుకంటే సంవత్సరం పొడుగునా కూడా మనకు బాగా కలిసి రావాలి. ఈ సంక్రాంతి నుంచి మళ్ళీ వచ్చే సంక్రాంతి సంవత్సరంలో అంటే వరకు మనకు బాగుండాలంటే ఇలా ఖచ్చితంగా ఆచరించాలని మనకు పండితులు కూడా చెబుతున్నారండి. కావున ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఎందుకంటే సంవత్సరానికి ఇలా బాగా మనకు కలిసి వచ్చిన రోజుని జ్యోతిష నిపుణులు పండితులు కూడా మనకు చెప్పడం జరుగుతుంది. కావున ఆచరించండి, ఫలితం పొందండి, తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి. సంవత్సరం పొడుగునా కూడా చక్కటి అనుగ్రహాన్ని, లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శివపార్వతుల అనుగ్రహాన్ని కూడా పొంది ఇక మీకు తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి.